నమస్కారం. నేను మీకు రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకటి ఏమనుకుంటే మీరు కంటెస్ట్ చేయండి సార్, నాకు మీరంటే ఇష్టం, అదొకటి. రెండోది, మీరు బ్యాంక్ వాళ్ళకు ఒక అన్ని మేనేజర్లకు ఒక లెటర్ రాయాలి. ఏమంటే 10 రూపాయల నోట్లు ఎక్కడెక్కడ దొరకటం లేదు, ప్రజలకు నోట్లు ఇబ్బంది రాకుండా చూడాల్సిన డ్యూటీ బ్యాంక్ మేనేజర్స్ది.
ఇబ్బందికరంగా ఉంది. అవును అవును,
సో అన్ని బ్యాంక్ మేనేజర్స్ ఒక లెటర్ రాయండి. మీరు ఇమ్మీడియట్గా అన్ని బ్యాంకులో 10 నోట్స్ ప్రొవైడ్ చేయండి అని ఒక లెటర్ రాయండి. మీరు రాస్తే వింటారు వాళ్ళు, వాళ్ళు ఆర్బీఐకి రాస్తారు.
తప్పకుండా తప్పకుండా.
అదో చేయండి, రెండు పనులు చేయండి చాలు.
సరే, ఏం ఇబ్బంది ఏం లేదు కదన్నా?
Thank you. ఏం లేదండి, ఫస్ట్ వస్తున్నాం.
వస్తానా?
Thanks. ఇంకా రెడీ రోజు.
వస్తాను. రెగ్యులర్ వాలంటీర్లు వస్తారు కదన్నా? ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉందా? జగన్మోహన్ 6 మంత్స్లో ఇప్పిస్తాను అన్న, 6 మంత్స్లో.
వారం ఒకసారి వస్తుంది.
స్వీట్ వాటర్ ఇంతకుముందు ఎప్పుడు లేదు, మనం ఇస్తున్నాం ఇప్పుడు. ఇంకొక 6 మంత్స్లో అదేపటి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది.
ఇంతకుముందు ఇప్పుడు అమ్మేశారు ఈ సంవత్సరం.
पहले पड़ी थी और कुछ तकलीफ है क्या?
क्या मेरे साथ अल्लाह का फजल करम अच्छे है, तुम्हारी दुआ से अच्छे बड़े हैं, अच्छे कपड़ा अच्छा काम कर रही, हेल्प कर रही गरीबों को, इसके बाद से मदद कर रही, अम्मा डाल रही।
జగన్మోహన్ రెడ్డికి పంపిస్తానన్నా. పెన్షన్ వస్తుందమ్మా మీకు? పొదుపు డబ్బులు వస్తాయా?
చేదోడు ఉంది, అమ్మఒడి కూడా ఉంది.
అమ్మఒడి
వాళ్ళ కోడలికి ఉంది సార్ అమ్మఒడి.
వస్తుంది సార్.
చేదోడు కూడా వస్తుంది కదా.
చేదోడు వస్తుంది.
ఈ పాపది ఏం ప్రాబ్లమ్?
ఆమె వేరే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ ఇంట్లోనే ఉంది. అక్కడ తీయాలంటే ఒక్క ఆమె ఉన్నదంట వాళ్ళ అన్న. 37 కేజీలు వస్తుందని, ఇక్కడంటే 5 కేజీస్ వస్తుంది.
అవును,
అయినా ఈ సంవత్సరం మ్యాపింగ్ చేపించాం
మొన్న
లేదా లేదంటే కూడా మళ్ళీ ఫ్రెష్.
లేదు సార్, అది కూడా అయింది, ప్రాసెస్ లోనే ఉంది సార్, చేస్తాను.
అదేనమ్మా, నేను అదే చెప్తున్నా, 22వ తారీఖు తెలుస్తుంది, అప్పటి వరకు వెయిట్ చేయని చెప్తున్నాను. అమ్మ, నేనేం అంటాం లేదు, నిన్న అంటాం లేదు అని చెప్తున్నాను.
ఈ నెల 22కి వస్తుంది.
లేదు లేదు
అట్లే కృష్ణవేణి కూడా సార్ ఇంతకుముందు స్థలాలు ఇస్తామన్నారు కదా సార్ గవర్నమెంట్ నుంచి, అప్లై చేసింటే రాలేదు మా అక్కకి.
లేదు, వచ్చిందంటే వేరే దగ్గర వచ్చిందని చెప్పింది అక్క.
మీ అక్కకి అయ్యా
నేను అడిగితే
రాలేదు, వస్తే.
ఒకసారి కనుక్కో మీ అక్కని, చెప్తుంది కదా.
కనకమ్మ లక్ష్మీదమ్మ కనుక్కో.
లేదు లేదు, వచ్చిందంటే ఆధార్
కాదు కాదమ్మా, ఇప్పుడు వాలంటరీకి చెప్పిందంట, వాలంటరీకి చెప్పిందంట, ఒకసారి కనుక్కోండి, లేదంటే
అక్కకైతే తెలుస్తుందమ్మా, నీకు ఏడ తెలుస్తుంది? అక్కుంటే బాగా.
లేదు, వేరే దగ్గర వచ్చిందని చెప్పింది, ఏరియాలో రాలేదని.
మళ్ళీ అప్లై చేయిద్దాం. అంటే
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో. జననేత జగనన్నా, మననేత ఇతడన్నా, జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.
జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు. జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు.
రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు, రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు. అన్నం కాదు బతుకంటే అన్నే అంటూ మారాడు. చెమటలు చెరపని అలసట ఎరగని చిరునవ్వుకు చిరునామా ఇతడు.
యువతా సహోదరుడు, జనతా సహాయకుడు, యువతా సహోదరుడు, జనతా సహాయకుడు. ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత. ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత.
యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే, యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే. మహిళా భద్రతేదంటే నువ్వున్నావంటూ నిలిచిందే. ఇందరి మనసుల మనిషివి నీవే మహానేత కొనసాగుతూ రావే.